YSR జిల్లా బద్వేలులో టీడీపీ నేతల దౌర్జన్యం పరాకాష్ఠకు చేరింది. మహిళపై టీడీపీ నాయకుడు రామచంద్రారెడ్డి దాడి చేశారు. సి కొత్తపల్లిలో ప్రభుత్వ భూమిలో కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో గుడిసెలు వేసుకున్న పేదలపై ఆయన ప్రతాపం చూపారు. భూమి తనదంటూ గుడిసెలను ధ్వంసం చేసి మహిళలపై రామచంద్రారెడ్డి, అతని అనుచరులు దాడి చేసి గాయపరిచారు. తక్షణమే రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేయాలని ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు.
గుడిసేసుకుంటాను సార్ నేను. నిష్కారణంగా వచ్చి మా లంజా కొడకలారా ఏట్రా మీరు వేసేది, మా పొలంలో వేసి, మేము గవర్నమెంట్ పొలంలో వేసుకుంటాం సార్. అది పోరం పోకు, అది మాదేమే పట్టా కాదు ఏం కాదు. గవర్నమెంట్ పొలంలో వేసుకుంటా అంటే గుడిసె వేసుకుంటా అంటే వచ్చి కొట్టిండు సార్. గడపరతో పొడసపోయిండు సార్. నేను తప్పించుకొని పక్కకు పోయినా. పక్కకు పోతే గడపర ఎవరో గుంజుకున్నారు పోయింది సార్.
బండిలో పోతాను తిట్టుకొట్టుకుని ఈడ్చి కొట్టినాడు.
ఆ?
బండిలో పోతాను ఈడ్చి కొట్టినాడు.
ఉమ్. ఎవరు?
రామచంద్రరావు.
కొత్తపల్లి భూమిలో గవర్నమెంట్ స్థలంలో మేము గుడిసెలు వేసుకోవడానికి వెళ్ళినాము. అక్కడ మేము గుడిసెలు వేసుకునే క్రమంలో రామచంద్రారెడ్డి వాళ్ళ అనుచరులు వాళ్ళందరూ వచ్చి మా మీద దాడి చేశారు. మా గుడిసెలు పీకి మమ్మల్ని కొట్టి ఆడవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ ఉండగా ఎవరైనా వచ్చి గడ్డపారలు కట్టెలు తీసుకొని మా మీద దాడి చేసిండ్రు వాళ్ళు. ఈ రామచంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళంతా మొత్తం వచ్చి మమ్మల్ని కొట్టి ఆడవాళ్ళని కూడా చూడకుండా దారుణంగా మాట్లాడిండ్రు. పచ్చి పచ్చి బూతులన్నీ మాట్లాడిండ్రు వాళ్ళు.
ఎక్కడెక్కడ?
మెడలు చెంపల మీద మెడలు వంచి నీతో దాకా ఇక్కడ ఛాతీ మీద లంజలు, మా లంజా కొడుకులు, లంజలని మా నోటికి వచ్చినప్పుడల్లా పచ్చి బూతులే మాట్లాడిండ్రు.
పల్లె వచ్చారు. మేము ప్రభుత్వ స్థలంలో ప్లేస్ ఉంటే గుడిసెలు వేసుకుంటున్నాం సార్. అతను నిష్కారణంగా వచ్చి అతను లంజలు లప్పలు మాల లంజలు అని బూతులు అసభ్యంగా ప్రవర్తించాడు సార్. మాట్లాడుకుంటున్నా ఎందుకు కొట్టడం అని చెప్తున్నా కానీ వినకుండా ఏంది నువ్వు చెప్పేదని వచ్చి మిందపడి కొట్టేశారు. అసలు ఎవరు ఆ లేడీస్ని కూడా చూడాలా, చాలామంది వాళ్ళ గుంపులు గుంపులుగా వచ్చి అందరినీ మిందపడి కొట్టేసే క్రమంలో జరిగింది సార్.
మేము కొనుక్కొని తెచ్చుకుంటానే అక్కడ నుంచి వచ్చిండ్రు గబుక్కుని చేతలు అటు వేసుకుని ఆడంటే ఆడ వాళ్ళ బుద్ధి పుట్టినట్టు కొడతాను. ఆయన పేరు రామచంద్రారెడ్డి. ఆయన మటుకు లంచ యాన్నే నువ్వు వేసేది మాది లంచ, నీ అమ్మ నీ అక్క నీ అన్న నీ దెంగ అని పీకలు పట్టుకొని ఎక్కుతాడు ఆయన. అంత ఒక రెడ్డి గారు అయితే కావచ్చు, మా కట్టాలి మీరు రావాల్సింది. మేమేమన్నా మీ సొంత భూమి అని మాకు తెలుసా? ఏదో ప్రభుత్వ భూమి ఏదో ఉంది ఆడ కొంచెం వేసుకున్నాను నన్ను. ఆడవాళ్ళని చూడకుండా ఎట్లంటే కొడతా అంటే ఆయన ఏం చేసాం మేము? మేము ఉండేది ఆడ మేము 5 మంది, ఇంకొక 5 మంది అంతే. ఆ నుంచి తరుముకొని వస్తాడు ఆయన రామచంద్రారెడ్డి. ఆయన కట్టెలు తీసుకుని కొట్టిండు ఆయన.
రాలేదు. రాలేదు, మేము ముందే ఇచ్చాం.
ఆయనే ముఖ్యమైన ఆడ. ఆయన వాళ్ళందరూ వచ్చిండ్రు. వాళ్ళు 30 మంది అనుకుంటారు, మేము ఉన్నది ఆడ తక్కువ మంది. మేమేం చేయగలుగుతాం? మా ఎట్ట ముసలి మీద ఆయన ప్రభుత్వం ఒకచెల్లు మగవాళ్ళ మీద చూసుకోవాలి. ఏదన్నా ఉంటే మా ఎట్ట ముసలి మీద అటు పసిబిడ్డలు ఆడపిల్లలు నేను ముసలి అంటే ఆ ఆడపిల్లలు కొట్టచ్చు, ఆయన న్యాయమేనా? అది ధ్యానాలు ఉండాలి.
వైలేపల్లిలో మళ్ళీ
వచ్చి నువ్వు అరుసు మాట్లాడు, నలుగురు మనుషులు పిలుచుకోవద్దు, నువ్వు మాట్లాడు నిదానంగా, తప్పేం మేమేం వెళ్తానమా? అది లేకుండా ఆయన అంతటా ఆయన కొడితే సరిపోద్దా? ఆయన రెడ్డేనా?
టాబ్లెట్.
మాల మాదిగోళ్ళు ఏం చేయలేదు అని ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడింది.